చాలా మంది ఏంటంటే బిజీ లైఫ్ లో పడి జాబ్స్ అవి అని చెప్పి పిల్లలకి సరిగా పాలు ఇవ్వకుండా డబ్బా పాలకు అలవాటు చేసే పరిస్థితులు కూడా ఉన్నాయి.
హ్మ్. అలా అంటే సీ ఆహ్, ఆఫీస్ వాళ్ళతో మాట్లాడుకొని కొన్ని రోజులు లీవ్ ఎక్స్‌టెండ్ చేసుకోవడమో, లేకపోతే లాస్ ఆఫ్ పే మీదైనా లీవ్ పెట్టుకొని ఇంట్లో ఉండి పిల్లలకి at least first six six months అనేది కంప్లీట్‌గా బ్రెస్ట్ ఫీడ్ చేయగలిగితే చాలా హ్యాపీ. లేదు జాబ్‌కి కంపల్సరీ వెళ్ళాల్సొస్తుంది అన్న వాళ్ళు, వాళ్ళ మిల్క్‌ని ఎక్స్‌ప్రెస్ చేసి అంటే పిండి బయటకి తీసి కా- అవసరమైతే ఒక ఆరు గంటల వరకు, సమ్మర్ కాబట్టి ఆరు గంటల వరకు అలాగే పెట్టినా ఇంట్లో వాళ్ళు దాన్ని స్పూన్‌తోనో, కప్పుతోనో బాబుకి పట్టొచ్చనమాట.
ఇప్పుడు సీజనల్ వైజ్ గా ఇట్లాంటివి ఏమైనా వస్తుంటాయి?
ఆర్ తల్లిపాలలో సీజనల్ వైస్‌గా ఏముండదు. అంటే ఆహ్, తల్లిపాలు పిండిన తర్వాత ఆహ్, ఆరు నుండి ఎనిమిది గంటల వరకు బయట పెట్టొచ్చు. సో, ఆహ్, మరి ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం తొందరగా వాడేసుకుంటే బెటర్ అని సిక్స్ సిక్స్ అవర్స్ వరకు బయట పెట్టుకోవచ్చు. లేదు మీరు ఇంకెక్కువ సేపు పెట్టుకోవాలనుకుంటే ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు యూజ్ చేసుకోవచ్చనమాట. సో, అలా మదర్స్ ఎవరైతే వర్కింగ్ ఉన్నారో వాళ్ళు ఆఫీస్‌కెళ్ళే ముందు ఒకసారి ఎక్స్‌ప్రెస్ చేసి ఎళ్తే ఇంట్లో ఉన్న వాళ్ళు ఆ పాలని పిల్లలకి పట్టడము. తర్వాత ఆఫీస్‌కెళ్ళిన తర్వాత ఆఫీస్‌లో ఒకవేళ ఫ్రిడ్జ్ సౌకర్యం ఉంటే ఎక్కడన్నా ఒక చిన్న ప్రైవేట్ రూమ్‌లో బ్రెస్ట్ పంప్ పెట్టో లేకపోతే వాళ్ళే చేయితోని వాళ్ళకి ఫుల్ అనిపించినప్పుడల్లా పాలు పిండి పెట్టుకున్నప్పుడు ఇంటికొచ్చిన తర్వాత నెక్స్ట్ డే కూడా ఆ పాలు యూజ్ చేయొచ్చు. అలా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్‌ని యూజ్ చేసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఆ పాలను అలా పెట్టుకొని పిల్లలకి ఎప్పుడు క- పడితే అప్పుడు పట్టొచ్చనమాట.
అంటే ఎంత లేదు, ఎంత బిజీ లైఫ్ ఉన్నా కానీ పిల్లోని దగ్గరికి తీసుకొని పాలు ఇస్తే అది మంచిది అంటారు కదా.
యెస్. ఆ! పిల్లోడిని దగ్గరికిచ్చి పిల్లోడే పాలు చీకితే అంతకన్నా మంచిది ఇంకొకటి లేదు. కానీ ఇంకా ఈ బిజీ లైఫ్‌లో <smacks lips> అంటే లీవ్ ఇవ్వని అప్పుడు, లేకపోతే కొంతమంది ఇప్పుడు డాక్టర్సే ఉంటారు. <smacks lips> Doctors అయితే ఇస్తారు కానీ నర్సెస్ ఉంటారు. పాపం వాళ్ళకి అంత ఎక్కువ లీవ్స్ దొరకవు. అట్లాంటి వాళ్ళు ఇలా ఎక్స్‌ప్రెస్ చేసిన మిల్క్ అయితే కంపల్సరీగా ఇవ్వచ్చు.
మేడం ఇప్పుడు ఆ, చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు మీరు ఏమవుతారా అంటే డాక్టర్ అవుతా, పోలీస్ అవుతా ఇలా చెప్తారు.
హ్మ్.
మీరు అట్లాంటివి ఏమైనా చెప్పుకున్నారా స్కూల్లో?
లేదండి. నేను అంటే ఎప్పుడు గూడా నేను కరెక్ట్‌గా ఎయిత్ క్లాస్‌కొచ్చిన తర్వాత డిసై ఎందుకంటే మా మమ్మీ, డ్యాడీ ఇద్దరు డాక్టర్స్ కాబట్టి వాళ్ళని చూసి చూసి నేను ఎయిత్ క్లాస్‌కొచ్చిన తర్వాత నైన్త్, టెన్త్ ఆ టైంలో డాక్టర్ అవ్వాలని డిసైడ్ అయ్యాను. ఇంకా ఆహ్, దాని తప్ప వేరే ఏ ఆలోచన లేదు నాకు. అలాగే డాక్టర్ అయ్యా.